ఈ రోజుల్లో అప్పుగా ఇచ్చిన డబ్బుల్ని తిరిగివ్వటం లేదు. అడిగితే బెదిరింపులకు దిగుతున్నారు, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు. అలాంటిది రమణ అనే ఓ సాధారణ మెకానిక్ తన ఖాతాలో లక్ష రూపాయలు పడ్డట్లు గుర్తించాడు. రమణకి ఎస్బీఐలో అకౌంట్ ఉంది. అప్పుడప్పుడు బ్యాంకుకు వెళ్లి తన డబ్బుల్ని తెచ్చుకుంటూ ఉండేవాడు. అయితే రెండు రోజుల క్రితం ఎప్పట్లానే రమణ బ్యాంకుకు వెళ్ళాడు. తన డబ్బులు తీసుకుంటున్న క్రమంలో తన ఖాతాలో అధిక మొత్తంలో డబ్బులుండటాన్ని గమనించాడు. ఎంత అంటే లక్ష రూపాయలు తన ఖాతాలో ఉన్నాయి. అవి తన డబ్బులు కాదన్న విషయం రమణకు అర్థమైంది. అయితే తన చిన్న జీవితానికి లక్ష రూపాయలు పెద్ద మొత్తమే. తాను నడుపుకుంటున్న సైకిల్ షాప్ ఆ లక్ష రూపాయలతో మరింత మెరుగ్గా తీర్చిదిద్దుకోవచ్చు, లేదంటే కుటుంబ అవసరాలకు వాటిని వాడుకోవచ్చు. అయితే రమణ ఇవేవీ చేయకుండా ఏం చేశాడో తెలుసా? గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం ఉండవల్లిలో ఉన్న రమణ వృత్తి సైకిల్ మెకానిక్. చిన్న షాపు పెట్టుకుని ఎప్పటినుంచో సైకిల్స్ రిపేరు చేస్తూ దానితో వచ్చే ఆదాయంతోనే కుటుంబాన్ని నడుపుతున్నాడు. రెండు రోజుల క్రితం తనవి కాని డబ్బులు తన ఖాతాలో లక్ష రూపాయలు జమ కాగా అవి ఎక్కడి నుండి వచ్చాయో చూడాలని బ్యాంక్ అధికారులను కోరాడు. వెంటనే బ్యాంక్ సిబ్బంది ఆ డబ్బులు ఎక్కడి నుండి ట్రాన్స్ఫర్ అయ్యాయో చూశారు. ఒడిశాకు చెందిన పంకజ్ మాఝీ ఖాతా నుండి రమణ ఖాతాకొచ్చినట్లు బ్యాంక్ సిబ్బంది చెప్పారు. వెంటనే అతని డీటెయిల్స్ తీసుకుని అతని ఖాతాకు తిరిగి పంపించమని రమణ బ్యాంక్ సిబ్బందితో చెప్పాడు. వెంటనే బ్యాంక్ సిబ్బంది పంకజ్ మాఝీ అడ్రస్ సేకరించి అతనికి ఫోన్ చేశారు. అతను వచ్చిరాని ఇంగ్లీష్లో మాట్లాడి తన పిల్లల ఫీజు కట్టే క్రమంలో ఒక ఖాతాకు బదులు మరొక ఖాతాకు ఆ మొత్తాన్ని పంపించినట్లు చెప్పాడు. వెంటనే రమణ ఆ మొత్తాన్ని తిరిగి ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాడని బ్యాంక్ సిబ్బంది పంకజ్కు చెప్పారు. వెంటనే రమణ లక్ష రూపాయల్లో ఒక్క రూపాయి కూడా ఉంచుకోకుండా మొత్తం తిరిగి పంకజ్ ఖాతాకు జమ చేశాడు. డబ్బులు వెంటనే తన ఖాతాకు జమ కావడంతో పంకజ్ మాఝీ సంతోషం వ్యక్తం చేశాడు. రమణ నిజాయితీని మెచ్చుకున్నాడు. బ్యాంక్ సిబ్బందికి ధన్యవాదాలు తెలిపాడు. సకాలంలో తిరిగి డబ్బులు ఇచ్చేయడంతో తమ పిల్లల చదువు ఆగిపోకుండా చేశారని చెప్పుకున్నాడు. అంతేకాదు, తన లక్ష రూపాయలు తనకిచ్చిన సైకిల్ మెకానిక్ రమణకు కృతజ్ఞతతో మూడు వేల రూపాయలు బహుమానంగా అతని బ్యాంక్ ఖాతాకు పంపించాడు. రమణ నిజాయితీని అందరూ మెచ్చుకున్నారు.